తెలంగాణలో బీసీలకు న్యాయం చేయాలనే సత్సంకల్పంతో ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి అధినాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీ బాట పట్టింది. కేంద్రంపై దేశ రాజధానిలో ఉద్యమానికి సిద్ధమైంది. ఇందుకోసం టీపీసీసీ 3 రోజుల ప్రత్యేక కార్యాచరణను ప్రకటించి హైదరాబాద్ నుంచి ఢిల్లీకి ప్రత్యేక రైల్లో బయలుదేరింది. ఈ నిర్ణయం వెనుక ఉన్న లక్ష్యం ఒక్కటే, బీసీ సామాజిక న్యాయాన్ని కాపాడుకోవడం. మరోవైపు ఇదే అంశంపై బీఆర్ఎస్ ప్రజలను పూర్తిగా తప్పుదోవ పట్టించేందుకు నాటకాలాడుతుంది. ఇప్పటివరకు బీసీల గురించి ఒక్క చట్టబద్ధమైన నిర్ణయం తీసుకోవడం చేతగాని బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు తమ ఉనికిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో బీసీల పట్ల జాలి చూపిస్తున్నట్లు నటిస్తున్నారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో బీసీలకు జరిగిన అన్యాయాన్ని గుర్తించి కాంగ్రెస్ ప్రభుత్వం పట్టుదలతో కృషి చేస్తుంటే బీఆర్ఎస్ మాత్రం మీడియా సమావేశాలు, స్టేజ్ షోలు, నాటకీయ విమర్శలతో ప్రజల దృష్టి మళ్లించడానికి ప్రయత్నిస్తోంది. ఇప్పుడు రిజర్వేషన్ పై మేమే ముందు అన్నట్టు హడావుడి చేస్తుంది. కవిత అయితే ఏకంగా 72 గంటల నిరాహార దీక్ష అంటూ మొదలుపెట్టి నవ్వుల పాలైంది. బీసీల న్యాయం కోసం పోరాటం అంటే రాజకీయంగా ఎదగటం అని భావిస్తున్న బీఆర్ఎస్ నేతలు నిజాయితీగా బీసీల కోసం పోరాటం చేసిన ప్రజాప్రభుత్వాన్ని విమర్శిస్తూ పబ్బం గడుపుకుంటున్నారు. కాంగ్రెస్ సామాజిక న్యాయం కోసం నడుం బిగిస్తే బీఆర్ఎస్ మాత్రం రాజకీయ డ్రామాలతో తన అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నించడం సిగ్గుచేటు.